దక్షిణ తెలంగాణలో చెతకిలబడ్డ గులాబీ, ఉత్తర తెలంగాణలో సైతం తగ్గిన బలం. కేసీఆర్ బయటకు రాకపోవడంతో కనిపించిన స్పష్టత. 12 మున్సిపాలిటీల్లో కేటీఆర్ ప్రచారం, గెలిచింది 3 చోట్లే. 17 మున్సిపాలిటీల్లో హరీష్ రావు క్యాంపెయినింగ్, 8 స్థానాల్లో విజయం. ఫలితాలపై పార్టీ నేతలతో పాటు రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ. 12 మున్సిపాలిటీల్లో పోటీ చేసిన కేటీఆర్ మూడా ముష్టి మూడు. నువ్వు గొప్పలు చెప్పుకున్నావు, నేను సీఎం క్యాండిడేట్ అన్నావు. ఏం నీ సీఎం క్యాండిడేట్? ఇప్పటికైనా మైండ్లకు తెచ్చుకో, ప్రజలు నిన్ను ఆదరిస్తలేరు, నిన్ను ఎందుకు విసుక్కుంటున్నారు నిన్ను చూస్తే. కాబట్టి నువ్వు రాజకీయాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. నీ భాష విధానము, నువ్వు మాట్లాడే విధానము, నీకు నువ్వు నిన్ను గొప్పగా ఫీల్ అవుతున్నావు. ఎంతసేపటికి నీ గురించి ఇంకొకరు గొప్ప చెప్పుకోవాలి, కానీ నీకు నువ్వు గొప్పలు చెప్పుకుంటా మాయ తోపు మాయ పోపు మాయ కడుపులో పుట్టిన మేము కూడా తోపులం అంటే కుదరదు. పండిత పుత్ర పరమ సుంట అంటారు కదా, ఆ పరమ సుంట నువ్వే. ఎందుకంటే మీ అయ్య రాజకీయాలల్లా నేర్చిండు, ఎల్లిని మళ్ళీని మళ్ళీని ఎల్లిని చేసి ఏదో రాజకీయాల్లో ఇప్పుడు అవన్నీ ఉంటాయి, ఎత్తుకు పై ఎత్తు, వెన్నుపోట్లు, రకరకాల దొంగ దెబ్బలు తీసుడు, అవి మీ అయ్యకు వెన్నతో నేర్పిన విద్యలు అట్లా సక్సెస్ అయ్యి వచ్చిండు. ఎవరిని వెన్నుపోటు పొడిచిండంటే కాంగ్రెస్ని వెన్నుపోటు పొడిచిండు. తెలంగాణ ఇస్తే మా పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని చెప్పి వెన్నుపోటు పొడిచి వచ్చిన దొంగ మీ అయ్య. అవన్నీ మీ అయ్యకు మంచిగా వెన్నతో పెట్టిన విద్యలు అయ్యి నీకు వస్తాయి అని అనుకొని నువ్వు కూడా రాజకీయాలలో ఉద్దండు అవుతావని అనుకొని అని అది మూర్ఖత్వం. అది ఎవరు కూడా గారు. సినిమా హీరోల కొడుకులు సినిమా హీరోలు అవుతారు, రైతు కొడుకు రైతే అవుతాడు, కానీ అదంతా భ్రమ. కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవుతాడా? ఏనో కొన్ని బలవంతంగా రుద్దుతారు ఉన్న పలుకుబడితోని, కానీ ఎక్కడ సక్సెస్ అయిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. బలవంతంగా 100కి 100% రుద్ది డకలాంచుకుంటూ వస్తూ ఉంటారు, ఎక్కడ గారు. బ్రహ్మానందం ఉన్నాడు, బ్రహ్మానందం కొడుకు మంచి సూపర్ కమెడియన్, ఏమైంది సినిమాలలో ఫెయిల్ అయ్యిండు. దాసరి నారాయణరావు సూపర్ డైరెక్టర్, ఆయన పిల్లలను తీసుకొని వచ్చారు, ఫెయిల్ అయ్యారు, బలవంతంగా తీసుకొచ్చిర్రు. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు, వాళ్ళ అయ్యా నిర్మాత, కానీ ఆయన వచ్చిండు సక్సెస్ అయ్యిండు. కొంతమంది ఇప్పుడు సంబంధం లేని దాంట్లో సక్సెస్ అవుతారు. హీరోల కొడుకులు హీరోలు అయిదాం అనుకుని వస్తారు, ఫెయిల్ అవుతారు. అక్కినేని నాగేశ్వరరావు కొడుకు నాగార్జునను బలవంతంగా ఇండస్ట్రీ మీదనే రుద్దిరు. నాగార్జున పిల్లల్ని బలవంతంగా రుద్దుతున్నాడు. ఎందుకు రుద్దుతున్నారంటే వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, రుద్దుతున్నారు. నువ్వు కూడా రాజకీయాలు ఎందుకు బలవంతంగా ఉంటున్నావు అంటే మీ అయ్య లక్షల కోట్లు సంపాదించింది కాబట్టి ఆ పైసలతోని నిన్ను బలవంతంగా ప్రజల మీద రుద్దుతున్నారు. అది గుర్తుపెట్టుకో. అంతేగాని నువ్వేదో రాజకీయాల తురుము ఏలేస్తావు పీకేస్తావు అని కాదు. మీ దగ్గర పైసలు ఉన్నాయి, ఆ పైసలు కరిగేదాకా నిన్ను ప్రజలు కూడా సరే ఖర్చు పెడుతున్నాడు కానీ ఏదో అట్లా చూస్తారు, నీ ఎమ్మటి మనుషులను పెట్టుకుంటావు, కూలి ఇస్తున్నావు కాబట్టి వస్తారు, తిరుగుతారు, జేజేలు కొడతారు, అంతవరకే. కానీ నీకు రాజకీయంగా ఎటువంటి విషయ పరిజ్ఞానము ఏమీ లేదు. జనాల పల్స్ నీకు తెలియదు. అది నిన్ను ఎంత చీదరించుకున్నా కానీ నువ్వు ఇంకా ప్రజల్లోకి వద్దామని ప్రయత్నం చేస్తున్నావు. ఇదే నీ యొక్క దరిద్రమైన ఆలోచన. అది మానుకొని మానేయి నువ్వు రాజకీయాలు, నీకు సూటు కావు. ఆలోచన చేసుకో. ఒకరోజు ఒకటికి రెండు రెండు డోసులు, డబల్ డబల్ డోసులు తీసుకొని ఆలోచన చేసుకొని నీకు అర్థమవుతుంది.